Friends, నేను కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళాను. ఒక వాటర్ బాటిల్ కొన్నాను. ఆ బాటిల్ తీసుకొని ఒక వ్యక్తికి నేను ఇచ్చాను. ఆ తర్వాత పక్కనే ఉన్నటువంటి హోటల్ దగ్గరికి వెళ్ళాను. ఏమైనా వేడివేడిగా ఉన్నాయని చూస్తే బోండాలు ఉన్నాయి. తర్వాత వాళ్ళు చెప్పారు వేడి వేడి ఇడ్లీలు నీకు ఇస్తానని చెప్పారు. ఆ వేడి వేడి ఇడ్లీలు తీసి ఒక ప్లేట్లో పెట్టి నాకు ఇచ్చారండి. అవి తీసుకొని ఒక వ్యక్తికి ఇవ్వాలని నేను వస్తున్నాను. మీరు చూడండి, అతను ఎవరు, నేను ఎందుకు ఇస్తున్నాను, ఏంటి, అతని దగ్గరికి వెళ్ళి ఈ ఈ నీళ్లు తాగండి, ఈ ఇడ్లీలు తినండి అని నేను అతన్ని బ్రతిమలాడుతున్నాను. ఎందుకు బ్రతిమలాడుతున్నాను, దీనికి గల కారణం ఏంటి అనే విషయానికి వస్తే, ఈరోజు మిర్యాలగూడ అనే ప్రాంతానికి నేను వెళ్ళడం జరిగింది. ఎందుకు వెళ్ళాను ఏంటి అని మీరు అంటే, మా స్నేహితుడు వాళ్ళ తండ్రి ఈరోజు చనిపోయాడు. అయితే మా స్నేహితుడు చెప్పాడు కదా, నీవు నా కుమారుడు వెళ్ళి మిర్యాలగూడ అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఫ్లెక్సీలు ప్రింట్ వేయించుకొని తీసుకొని రండి అని చెప్పాడు. ఆ పని నిమిత్తమై మేము మిర్యాలగూడ వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆ షాప్ దగ్గరికి వెళ్ళి చూస్తే షాపు మూసివేయడం జరిగింది. వెను వెంటనే ఆ ఫ్లెక్సీ మీద ఉన్న నెంబర్ తీసుకొని ఆ షాపు ఓనర్కి మేము ఫోన్ చేశాము. అప్పుడు అతను అన్నాడు, ఇప్పుడు బ్రదర్ తొమ్మిది అవుతుంది, నేను ఖచ్చితంగా నైన్ థర్టీ నైన్ ఫార్టీ అంటే తొమ్మిది నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది నలభై వరకు నేను వస్తాను, వెయిట్ చేయండి దయచేసి అని అతడు చెప్పాడు. అప్పుడు నేనేం చేశానంటే ఆలోచించాను, ఇతడు రావాలంటే ముప్పావు గంట దగ్గర దగ్గర అర్ధగంట అవుతుంది కదా, ఈ లోపల ఏదో టైంపాస్కి ఎంజాయ్కి కాస్త పైకి అలా వెళ్ళి ఆ జ్యూసో ఏదో టిఫినో ఏదో తిందామని మేము వెళ్ళాం వెళ్ళాం అలా అలా వెళ్తూ వెళ్తూ ఉంటే నా మనసు ప్రేరేపించింది నా మనసు ప్రేరేపించింది కాస్త ముందుకెళ్ళు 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 అన్నట్టు నా ఒక రకమైనటువంటి స్వరం, ఒక రకమైనటువంటి ప్రేరేపణ నాకు వచ్చినప్పుడు నేను ఆ బండిని మిర్యాలగూడలో ఊరు బయటలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ దగ్గరికి వెళ్ళాను. బైపాస్ దగ్గర ఫ్లైఓవర్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఒక విచిత్రమైన సంఘటన నాకు కనిపించింది నా కంటికి. అదే మీరు చూస్తున్నారు కదా, ఒక వ్యక్తి, ఎవరు లేని వ్యక్తి, అందరు ఉన్నారో లేరో నాకైతే తెలియదు, కానీ నేనైతే అనుకుంటున్నాను తనకు ఎవరు లేరేమో, లేదా అందరు ఉన్న అనాథ ఏమో అని నేను అనుకుంటున్నాను. అయితే ఆ వ్యక్తి చాలాసేపు కింద పడి కింద పడి ఒకటే కడుపు మీద చేతులు పెట్టుకుని గిలగిల కొట్టుకుంటున్నాడు. చూడండి, పక్కన లారీలు వెళ్ళిపోతున్నాయి, బైకులు వెళ్ళిపోతున్నాయి, కార్లు వెళ్ళిపోతున్నాయి. పక్కన బైక్ ఆపి అతను చూస్తున్నాడు. చుట్టుపక్కల చాలా మంది చూస్తున్నారు, కానీ ఎవరు కూడా దగ్గర రావట్లేదు. పాపం చూడండి, మనుషులు నిజంగా ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయో మీరు ఒకసారి ఆలోచించండి. చాలాసేపు చాలాసేపు ఒక పది నిమిషాలు, ఆ పది నిమిషాలు నేను చూశానండి. చూసి చూసి ఎందుకో నేను అతన్ని దాటేసుకొని వెళ్ళిపోయాను. మళ్ళీ ఫ్లెక్సీ కొరకు కిందకు వచ్చాను. కానీ నా మనసు నా మనసు నన్ను వేధిస్తుంది. నా మనసు నా మనసులో ఒక రకమైన వేదన, ఒక రకమైన బాధ నాకు తెలియకుండానే నా లోపల తరుముతుంది, నన్ను తరుముతుంది. నువ్వెందుకు అతన్ని వదిలేసి వచ్చావు, నువ్వెందుకు ఇలా వచ్చావు, నువ్వు ఇది చేయడం తప్పు కదా, నువ్వు ఇలా రాకూడదు కదా అని నాకు తెలియకుండానే నా మనసు నాతో మాట్లాడుతుంది. నా మనసు నన్ను ప్రశ్నిస్తుంది ఏంటి అని. నేను మరలా బైకును తీసుకొని ఆ ఫ్లైఓవర్ దగ్గర అతడు పడిపోయిన దగ్గరికి వచ్చాను. మీరు చూడండి, అంతకు మునుపు ఇక్కడ పడ్డాడు, ఇప్పుడు కొట్టుకొని పాపం ఆ వేదన ఆ బాధ తట్టుకోలేక ఆ రోడ్డు మొత్తం దొర్లుతున్నాడు, బొర్లుతున్నాడు. అప్పుడు వెను వెంటనే బండి ఆపి బండి ఆపి నేనేం చేయాలి, ఇతని కొరకు ఏమైనా చేస్తే బాగుండు, దేవుడు నా నుండి ఏమైనా సహాయం కోరుతున్నాడేమోనని నేను వెంటనే ఆలోచించి ఆలోచించి ఏం చేద్దాం ఇతనికి, ఏం చేద్దాం, అతడు ఎందుకు అందరూ చూస్తున్నారు చూడండి, బస్సులు ఇవన్నీ చూస్తున్నారు, పక్కన బైక్ ఆపి ఆ వ్యక్తి చూస్తున్నాడు, చాలామంది చూస్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేరు. అప్పుడు నేను వెను వెంటనే షాప్ దగ్గరికి వెళ్ళి ఒక వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ బాటిల్ కొనుక్కొని దానిని తీసుకొని ఆ వ్యక్తి దగ్గరికి రావడం, ఆ వాటర్ బాటిల్ని తీసుకొని వచ్చి ఆ వ్యక్తికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆ పక్కన ఉన్నటువంటి హోటల్ ఉంది కదా, పక్కన ఒక హోటల్ ఉంది. ఆ హోటల్ దగ్గరికి వచ్చి వారిని అడిగినప్పుడు వేడి వేడిగా ఏమైనా ఉన్నాయని చూస్తే వాళ్ళు అన్నారు బోండాలు ఉన్నాయి ప్లస్ ఇడ్లీలు ఉన్నాయి. అయితే వాళ్ళు చెప్పారు, ఈ వ్యక్తి పక్కనే ఉన్నాడు కదా, ఇతడు ఏమైనా ఏం తింటాడో మీకు తెలుసు కదా, అతడు ఏం తింటే బాగుంటుంది, ఏ వ్యక్తికైనా మనం ఏదైనా ఇవ్వచ్చు, కానీ తాను తినేది ఇస్తే బాగుంటుంది కదా అన్న ఆలోచనతో నేను అడిగాను. అడిగినప్పుడు అయ్యా మా దగ్గర బోండాలు ఉన్నాయి, ఇడ్లీలు ఉన్నాయి, కానీ ఆ వ్యక్తి మాత్రం బోండాలు తినడు నాకు తెలుసు, అప్పుడప్పుడు మా దగ్గర తింటాడు కనుక ఇడ్లీలే తనను తింటాడు అని చెప్పారు. అప్పుడు నేను సరే ఇడ్లీలు ఇవ్వమని చెప్పాను. వాళ్ళు అన్నారు కాసేపు ఆగాలండి, వేడివేడి అవుతున్నాయి తీసిస్తానని చెప్పారు. సరేనని వెయిట్ చేశాను. అయితే ఆ పక్కనే ఆ వ్యక్తి కొట్టుకుంటున్నాడు, గిలగిల బాధపడుతున్నాడు కదా, వేదన పడుతున్నాడు కదా, ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదండి. అసలు మానవత్వం మంట కలిసిపోతుంది రోజు రోజుకు. మనుషులు ఎలా అయిపోయారంటే స్వార్థపీరులు, అవకాశవాదులు, ఎవరి కుటుంబము, ఎవరి భార్య, ఎవరి పిల్లలు, ఎవరి ఉద్యోగములు, ఎవరి వ్యాపారంలో వాళ్ళే ఉన్నారు. అంటే నేను ఎవరినో విమర్శించడం, ఎవరినో బాధ పెట్టడం లేదండి. కానీ ఆ వ్యక్తిని చూసినప్పుడు ఆ ఒక మనిషి జీవితం అంటే గింతేనా, ఒక మనిషి జీవిత ప్రయాణాలు ఇలా ఇలాంటి జీవితాన్ని కొనసాగిస్తారా, ఇలాంటి మార్గాలలో మనిషి ప్రయాణిస్తారని బాధపడి ఆ వ్యక్తి ఇడ్లీలు ఇచ్చేంత వరకు ఉండి వాటిని తీసుకొచ్చి వాటర్ బాటిల్ అంత మునిపిచ్చాను. అతడు తాగాడు. ఆ తర్వాత నేను, మీరు ఇక్కడ వద్దులే, అందరూ చూస్తున్నారు కదా, మా పక్కన వాళ్ళు వీళ్ళు చూస్తున్నారు, దయచేసి తండ్రి గారు ఆ పక్కకు రండి, మీరు అక్కడ శుభ్రంగా ఒక కుర్చీ మీద కూర్చొని శుభ్రంగా మీరు భోజనం చే భోజనం చేయొచ్చు అని నేను చెప్పినప్పుడు అతడు లేవలేని పరిస్థితులలో ఉన్నాడు, అతడు నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. అతను అంటాడు, అయ్యా నాకు వద్దయ్యా, నీకు దండం పెడతా, నీకు కాలు పట్టుకుంటాను, నాకు వద్దంటాడు. వాటర్ బాటిల్ తెచ్చిచ్చినప్పుడు తాగాడు, ఆ ఇడ్లీ తెచ్చిచ్చినప్పుడు నాకు వద్దు దయచేసి అని దయచేసి అని దండం పెడుతున్నాడు. మీరు చూడండి ఎంత బ్రతిమలాడినా పాపం అతడు తినట్లేడు. అతని మనసులో ఏం కోల్పోయాడు, ఎంత బాధ ఉందో, ఎన్ని నష్టపోయాడో, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు పడ్డాడో, తన స్థితిగతులు ఎలా మార్చబడ్డాయో, ఈరోజు తను ఈ నడు రోడ్డు మీద కొట్టుకోవడానికి, నడు రోడ్డు మీద పడి ఆకలి కేకలు కలమటించడానికి దానికి వెనక గల పరిస్థితులు ఏంటో నాకు తెలియదు. తను చేసుకున్న తప్పో పొరపాటో లేదా పితరుల శాపమో అతనికి ఎందుకు ఇలా జరిగింది ఏంటో తెలియదు. నేను ఎంత బ్రతిమలాడినా, అయ్యా నేను ఇప్పుడు తినలేనయ్యా, నాకు ఓపిక లేదయ్యా, నా వల్ల కాదంటున్నాడు, నా వల్ల కాదంటున్నాడు. అంత మునిపే చాలాసేపు కొట్టుకున్నాడు. చాలాసేపు చాలాసేపు ఒక పావు గంట, ఇరవై నిమిషాలు, అర్ధ గంట కొట్టుకున్నాడు. కానీ చూడండి నా దేవుడు ప్రజలారా, ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ ఎవరో అబ్బాయి వచ్చి అంత ప్రేమతో మీకు తీసుకొచ్చి ఆ వాటర్ బాటిల్లో భోజనం తెచ్చాడు కదా, మీరు తినండి అయ్యా అని బతిలాడుతుంటే, ఆ వద్దమ్మా నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నాకు నువ్వు నాకు తెచ్చిచ్చావు ఇది చాలయ్యా అంటున్నాడు. లేదు నువ్వు తినాలి, తినేంత వరకు మేము ఇక్కడనే ఉంటామని అతని చేతికి అది ఇవ్వడం జరిగిందండి. అలాగే వేరే తల్లి తల్లులు కూడా కొంతమంది వచ్చారు, మీరు పక్కన చూడండి, వాళ్ళు కూడా చెప్తున్నారు నువ్వు తినండి, ప్రేమతో వచ్చినప్పుడు నువ్వు తినాలని వారు కూడా చెప్తున్నారండి. నిజంగా నా దేవుడు ప్రజలారా, ఈ రోజు అయితే నేను నేను పదివేలు సంపాదించిన రోజు కూడా ఇంత హ్యాపీగా లేను. కానీ ఈ రోజు అతను ఎవరో నాకు తెలియదు. నిజంగా నాకు తల్లిదండ్రులు అమ్మా నాన్న లేరు, వాళ్ళు కూడా చనిపోయారు. కానీ వాళ్ళు ఉంటే ఎంత సంతోషించేవారు. కానీ ఆ వ్యక్తిని చూసినప్పుడు ఇతను కూడా నా తండ్రి లాంటి వాడని అతనికి ఇవ్వడం జరిగింది.